హైదరాబాద్లో అమీర్పేట్ చాలా ఫేమస్. IT కోర్సులు నేర్చుకోవాలంటే తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా యువత ఇక్కడికి వస్తూ ఉంటారు. కోచింగ్ సెంటర్లు, వ్యాపార వాణిజ్య సముదాయాలు, హాస్టల్స్, షాపింగ్ మాల్స్ తో రద్దీగా ఉంటుంది. ఈ క్రమంలో అమీర్పేటకు రోజు ట్రాఫిక్ పెరిగిపోతుంది. ఈ క్రమంలో అధికారులు కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. అక్కడ కీలక మార్పులు చేసి కొత్త రూపును తీసుకురాబోతున్నారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్ విశ్వ నగరంగా మారబోతుంది. సరికొత్త హంగులతో కొత్త రూపు సంతరించుకోబోతుంది. నగరంలో ఇప్పటికే ఎన్నో ఫ్లైఓవర్లు నిర్మించగా ట్రాఫిక్ సమస్యలు లేకుండా మార్పులు చేర్పులు చేస్తున్నారు. అయితే కొత్తగా అమీర్పేటకు కొత్త రూపురేఖలు ఇవ్వాలని భావిస్తున్నారు. ఈ ప్రాంతంలో ట్రాఫిక్ చెక్ పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారు. అమీర్పేటలో ఫుట్పాత్ ఆక్రమణలతో పాటు రోడ్లపై చిరు వ్యాపారాలు రావడంతో కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ క్రమంలో అమీర్పేట చుట్టూ నాలుగు వైపుల కూడళ్లను అభివృద్ధి చేయడంపై ఫోకస్ పెట్టారు. అక్కడ అవసరమైన వివిధ మార్పులు చేర్పులతో ట్రాఫిక్ సమస్యలు చెక్ పెట్టనున్నారు. జిహెచ్ఎంసీ నగర traffic police, TGS RTC, HMRL, HMDA, హుమ్టాతో కలిసి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అమీర్పేటలో మార్పులు చేర్పుల విషయానికి వస్తే ప్రస్తుతం స్వర్ణ జయంతి కార్యాలయం సమీపంలో ఉన్న ఒక బస్టాప్ ను మెట్రో స్టేషన్ కిందకు మార్చాలని ప్లాన్ చేస్తున్నారు. అమీర్పేట మెట్రో స్టేషన్ లో దిగిన ప్రయాణికులు వెనక్కి వెళ్లి బస్సు ఎక్కాల్సి వస్తుంది. అందుకే ఒక బస్టాప్ ను మెట్రో స్టేషన్ కిందికి మార్చాలనుకుంటున్నారు. బస్టాప్ ను మెట్రో స్టేషన్ కిందికి మారిస్తే ప్రయాణికులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. అంతేకాకుండా స్వర్ణ జయంతి జంక్షన్ లో నాలుగు వైపులా వాహనాలను అడ్డదిడ్డంగా దూసుకెళ్తున్నాయనే ఫిర్యాదులు కూడా ఎక్కువ అవుతున్నాయి. అక్కడ సారథి స్టూడియో నుంచి వచ్చే వాహనాలను ఒక పద్ధతిలో వెళ్లేలా అక్కడ ఐలాండ్ అభివృద్ధి చేయాలనుకుంటున్నారు. అలాగే అమీర్పేట సత్యం థియేటర్ నుంచి పంజాగుట్ట వెళ్లే వాహనాలను ఫ్రీ లెఫ్ట్ ఇబ్బందులు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. అందుకే ఇక నుంచి ఫ్రీ లెఫ్ట్ నియంత్రించేందుకు మాన్యువల్ గా లేని పక్షంలో సిగ్నల్ ను ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అమీర్పేట నుంచి బేగంపేట వెళ్లే మెట్రో స్టేషన్ కింద రోడ్డు కూడా కిక్కిరిసి ఉన్నాయి. దానికి కారణం స్థానిక వ్యాపారాలు అని చెబుతున్నారు. ఆ ప్రాంతంలో అసలు నడిచి వెళ్లే వారికి ఫుట్పాత్ కనిపించడం లేదు. అక్కడి వ్యాపారాలకు సత్యం థియేటర్ ముందు భాగంలో ప్రత్యామ్నాయంగా ఖాళీ స్థలం కేటాయించనున్నారు. అమీర్పేటలో ఉన్న కనకదుర్గ ఆలయం జంక్షన్ లో ఒక సిగ్నల్ వ్యవస్థను తీసుకొస్తామన్నారు. అమీర్పేట జంక్షన్ నుంచి పంజాగుట్ట వైపు ఫుట్పాత్ల పరిస్థితి దారుణంగా ఉంది. అందుకే కేఎల్ఎం మాల్ దగ్గర ఫుట్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని అందుబాటులోకి తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నారు. పంజాగుట్ట శ్మశానం దగ్గర స్టీల్ వంతెన ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. ప్రణాళిక సిద్ధం చేసి త్వరలోనే పనులు ప్రారంభించే అవకాశం ఉంది.